భీమ్గల్కు చెందిన నేషనల్ టెంట్ హౌస్ యజమాని అజ్మతుల్లాకు 4 ఏండ్ల క్రితం భూమి అమ్మినట్టు రియాజ్, అర్షద్ కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా భీమ్గల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. తాము విక్రయించిన భూమిపై తమకు హక్కులు ఉన్నాయని ముజాహిద్ కుటుంబ సభ్యులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు. 4 ఏండ్ల క్రితం తాము అవసరం కొరకు సుమారు 500 గజాలు అజ్మత్కు విక్రయించడం జరిగిందని చెప్పారు. పట్టణంలోని పాత వాటర్ ట్యాంక్ వద్ద విక్రయించిన భూమిలో ముజాహిద్ కుటుంబ సభ్యులకు ఎలాంటి హక్కులు లేవన్నారు. కేవలం ఓనర్షిప్ సర్టిఫికేట్ తీసుకుని ఒక ప్లాట్ను వారు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగిందని పేర్కొన్నారు. అవి తప్ప వారి వద్ద ఎలాంటి డాక్యుమెంట్స్ లేవని, ఏమైనా ఉంటే పక్కా వివరాలతో ముందుకు రావాలని, అనవసరంగా కొనుగోలు చేసిన వ్యక్తులపై తప్పుడు ఆరోపణలు చేయొద్దని సూచించారు. ఈ సమావేశంలో రియాజ్, అర్షద్ కుటుంబ సభ్యులు నసీం, ఫహీమా, తస్లిం, ఫర్వీన్, బేబీ తబస్సుం పాల్గొన్నారు.
ఉన్నది మా తాతలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా నాన్న వాళ్ళకి వచ్చింది. దాని తర్వాత మా ఇంటి వెనుక వాళ్ళు వాళ్ళ దగ్గర ఏమి లేవు ఆధారాలు, మావి ఉన్నాయని చెప్పేసి ఇల్లీగల్గా వాళ్ళు టార్చర్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఏం లేవు. మేము మా దగ్గర అన్ని పాత్రలు ఉండగా కూడా వాళ్ళు ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత మేము మా అవసరానికి అజ్మతుల్లా అని అమ్మేసినాము. అమ్మిన తర్వాత ఆయనకు వట్టిగా ఆక్యుపై చేసుకుంటున్నాడు అని చెప్పేసి ఆయనకు బదనాం చేస్తున్నారు. అన్నది ఇందులో ఏమి లేదు అసలు. మేము అమ్మింది ఉన్నది. ఈ మాట అయితే వాస్తవం ఉంది.
బతలా.
మా దగ్గర ఉన్నాయి ఆధారాలు.
रुका।
మేము ఈ ఊరు నివాసులమే. మేము ఇక్కడ లేకుండా మేము వేరే ఊర్లకు పనికి పోయినాము. కాబట్టి మేము ఈ అమ్మింది వాస్తవం అజ్మతుల్లాకే.
కొన్ని
మళ్ళీ ఆమె దగ్గర అన్ని వాస్తవం మొత్తం ఉన్నాయి. దీనికి ఏమైనా అభ్యంతరం ఉంటే మాకి కాంటాక్ట్ చేయండి. ఆయనకి ఏం మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు.
బదనాం చేయాల్సిన పని లేదు.
రైట్.
ఓకే.